S S properties YouTube channel చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. సో ఈ వీడియోకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీరు చూస్తున్నది త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సిఆర్డిఏ రేరా అప్రూవ్డ్ పర్మిషన్స్ ఉన్నాయి. ఎస్బీఐ బ్యాంక్లో లోన్ వస్తుంది. రామవరప్పాడు రింగ్కి వన్ కేఎం డిస్టెన్స్ ఉంటుంది. మెయిన్ రోడ్ మీదే ఈ అపార్ట్మెంట్ అయితే ఉంటుంది. అపార్ట్మెంట్లో మీకు ఎమ్యూనిటీస్ కూడా ఉంటాయండి. క్లబ్ హౌసు, మెడిటేషన్కి, యోగాకి, అలాగే కమర్షియల్ స్పేస్ కూడా ఉంటుంది. జనరల్ స్టోర్స్ అన్నీ కూడా మీకు ఈ యొక్క అపార్ట్మెంట్లోనే కమర్షియల్ స్పేస్ ఇస్తున్నారు కాబట్టి అక్కడే అన్నీ అందుబాటులో ఉంటాయండి. సో ఈ త్రిబుల్ బెడ్రూము మోడల్ ఫ్లాట్ అండి. ఇది మీకు వుడ్ వర్క్ కంప్లీట్ అయితే ఎలా ఉంటుందని చూపించడానికి మోడల్ ఫ్లాట్ చూపిస్తున్నాం. ఇది వాళ్ళు వుడ్ వర్క్తోనూ వితౌట్ వుడ్ వర్క్తోనూ రెండు రకాలుగా సేల్ చేస్తున్నారు. సో పదమూడు వందల ఎనిమిది ప్లింత్ ఏరియా, మూడు వందల యాభై రెండు కామన్ ఏరియా, నూట ఇరవై ఒకటి కార్ పార్కింగ్ ఏరియా వస్తుందండి. టోటల్గా పదిహేడు వందల ఎనభై రెండు ఎస్ఎఫ్టీ కలిగినటువంటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. అన్డివైడెడ్ షేరు అరవై మూడు గజాలు అయితే ఇస్తున్నారు. మీకు ఇక్కడ గజం వాల్యూ వచ్చేటప్పటికి యాభై వేల రూపాయలు ఉంటుందండి. ఎస్బీఐ బ్యాంక్లో లోన్ అయితే వస్తుంది. మీకు చుట్టూతా రెసిడెన్షియల్, అలాగే హాస్పిటల్స్, అలానే ఎడ్యుకేషను, మన రామవరప్పాడు రింగ్ రోడ్కి వన్ కేఎం ఇట్లా అన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. కన్స్ట్రక్షన్ అయితే చాలా క్వాలిటీ కన్స్ట్రక్ట్ చేశారు. రోడ్డు మీదే ఉంటుంది అపార్ట్మెంటు, మెయిన్ రోడ్డు మీదే. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మీకు అన్నీ అందుబాటులో ఉంటాయి. ప్రాపర్టీ చూడాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేసి రాగలరు. ఎస్ఎఫ్టీ కాస్టు ఐదు వేల రూపాయలండి వితౌట్ వుడ్ వర్క్ తోటి. ఇందులో మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయి. సేమ్ ఉంటుందండి, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా సేమ్ డిజైన్ తోటే ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి వచ్చేటప్పటికి నలభై తొమ్మిది గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. ప్లింత్ ఏరియా పదకొండు వందలు వస్తుందండి. సో మరింత సమాచారం కోసం కాంటాక్ట్ చేయండి. Thank you for watching.